Hi friends, welcome to Orey Macha YouTube channel. Virat Kohli, Rohit వీరిద్దరిలో ఎవరు బెస్ట్ కెప్టెన్ అనేది rinku singh మాత్రమైతే చెప్పడం జరిగింది. rinku singh వీటితో పాటు ఇంకా కొన్ని వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీమిండియాలో ప్రజెంట్ టీమిండియాలో వచ్చేసరికి వీరిద్దరు అయితే మెయిన్ ప్లే మెయిన్ ప్లేయర్స్ అని చెప్పుకోవచ్చు. టీమిండియా ఎంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుందంటే వీరిద్దరు వాళ్ళ స్థాయి తగ్గ ప్రదర్శన చేస్తారు కాబట్టి టీమిండియా ఇంత సక్సెస్ఫుల్గా అయితే దూసుకొని పోతుందని కూడా తెలిసిన విషయమే. రీసెంట్గా జరిగిన టీ ట్వంటీ ప్రపంచ కప్లో టీమిండియా విశ్వ విజేతగా నిలిచిందంటే వీళ్ళిద్దరూ అద్భుతమైన ప్రదర్శనతోనే టీమిండియా విజయం సాధించిందని కూడా తెలిసిన విషయమే. ప్రజెంట్ వచ్చేసరికి rohit sharma కెప్టెన్సీ పైన, అదేవిధంగా విరాట్ కోహ్లీ కెప్టెన్సీ పైన వీరిద్దరి కెప్టెన్సీలో ఎవరు బెస్ట్ కెప్టెన్ అనేది అయితే మన team India star cricketer Rinku Singh అయితే చెప్పడం జరిగింది. ఇద్దరిలో ఎవరు బెస్ట్ కెప్టెన్ అనేది అయితే చెప్పడానికి చాలా అసాధ్యం అయితే చెప్పడం జరిగింది. rinku singh ఒక ఇంటర్వ్యూలో వచ్చేసరికి ఇద్దరి కెప్టెన్సీ పైన rinku singh కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. rohit sharma నాయకత్వం అంటే నా నాకంటే చాలా అంటే చాలా ఇష్టం అని చెప్పడం జరిగింది. అదేవిధంగా విరాట్ కోహ్లీ కెప్టెన్సీలో వచ్చేసరికి జట్టు దూకుడుతోనే ఆడుతుందని అయితే చెప్పడం జరిగింది. ఇద్దరు కెప్టెన్స్ ఇద్దరు డిఫరెంట్ టీమిండియాకి అయితే విజయాలు అందించడం జరిగింది. కాకపోతే ఇద్దరు కెప్టెన్సీ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చుతుందని అయితే చెప్పడం జరిగింది. ఇద్దరిలో ఎవరు బెస్ట్ కెప్టెన్ అని చెప్పడానికి అయితే అసాధ్యమని అయితే క్లియర్ కట్గా rinku singh అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా rinku singh rohit sharma పైన ఇంకొన్ని వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. రీసెంట్గా టీ ట్వంటీ ప్రపంచ కప్లో నాకు చోటు దక్కలేని విషయం అందరికీ తెలిసిన విషయమే. దానిపైన rohit sharma నా దగ్గరకు వచ్చి ఓదార్చడం జరిగింది. ప్రజెంట్ నీ చాలా చాలా యంగ్ ప్లేయర్, భవిష్యత్తులో నీకు ఎన్నో వరల్డ్ కప్లు ఆడడానికి ఛాయిస్లు వస్తాయి, జట్టులో చోటు లభించలేదని నిరుత్సాహపడకు, నీ శ్రమను ఎప్పటికీ కొనసాగించాలని అయితే చెప్పడం జరిగింది. ప్రతి మ్యాచ్లోనూ అనుకున్న స్థాయిలో రాణించు, అదే నీకు అయితే వచ్చే వరల్డ్ కప్లో మాత్రమైతే చోటు దక్కుతుందని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా వరల్డ్ కప్లో చోటు దక్కలేదని నిరుత్సాహ పడకు, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నీకు వరల్డ్ కప్లో మాత్రమైతే చోటు లభిస్తుందని అయితే చెప్పిండనైతే rinku singh ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. rohit sharma వచ్చేసరికి నాకు పూర్తి నాలో పూర్తి ఆత్మవిశ్వాసం rohit sharma నింపడం జరిగింది. ఓవరాల్గా rinku singh చేసిన వ్యాఖ్యలు ప్రజెంట్ అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారడం జరుగుతున్నాయి. ఇద్దరు కెప్టెన్స్ల పైన చెప్పడం జరిగింది. అదేవిధంగా టీ ట్వంటీ ప్రపంచ కప్ చోటు దక్కకపోవడం పైన rohit sharma నా దగ్గరికి వచ్చిన ఓదార్చడం కూడా చెప్పడం జరిగింది. ప్రజెంట్ ఇవి రెండు వీడియోలు మాత్రమైతే సోషల్ మీడియాలో తెగ అంటే తెగ వైరల్గా అయితే మారడం జరుగుతున్నాయి. మరి చూద్దాం రాబోయే రోజుల్లో మన rinku singh మాత్రమైతే ఎన్నో రికార్డు నెలకొల్పుతాడు, ఎన్నో విజయాలు టీమిండియాకి అందిస్తారని అయితే మనం ఆశిద్దాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.